ఫ్రెండ్స్ మీకు ఒక దారుణం చూపిస్తాను. నేనైతే తీసుకోలేకపోతున్నాను. కవర్ చూసారా? కవర్లో బూజు కనిపిస్తుంది అడుగును లాస్ట్ వన్ చూసారా? పట్టుకున్నానా? సరిగ్గా పట్టుకోవచ్చు. అదిగో కవర్లో అండి. నేనేంటే అదిగో నా చేతులతో నేనే చేశాను ఫ్రెండ్స్ మిస్టేక్, మా ఫ్రెండ్ది. దానికి నేను ఈరోజు చాలా బాధపడుతున్నాను. ఆ రోజు బ్లౌజ్ పీస్ తీసుకురమ్మంటే బ్లౌజ్ పీస్ చూపించు. ఇదిగోండి నెట్ క్లాత్ బ్లౌజ్ పీస్ నేనే మంచిగా ఈ శారీకి బాగుంటుందని చెప్పేసి ఆ క్లాత్ అయితే తీసుకున్నాం. జో కొంచెం జరిగినన్న చీకటిగా ఉంది. అయితే నేను మర్చిపోయాను ఫ్రెండ్స్, ఒక త్రీ మంత్స్ అవుతుంది బ్లౌజ్ పీస్ తీసుకొని. మా ఫ్రెండ్ ఏమో కవర్ ఏమో బీరువాలో పెట్టేసింది అనమాట. తీరా ఈరోజు పెళ్ళి ఉందని పాపం కుట్టమని తీసుకొచ్చింది. అసలు నేనైతే ఆ కవర్ ఏం పెట్టానో గుర్తులేదు ఫ్రెండ్స్, బ్లాక్ అయిపోయి మొత్తం చిన్న కవర్ అనమాట. మనం కర్రీస్ తెచ్చుకుంటాం కదా అలా ఉంది ఆ కవర్ అంతా ఎండిపోయి బ్లాక్గా అయిపోయింది. సరే కదా అని చీర చూస్తే మొత్తం చూసారా ఫ్రెండ్స్ ఎలా ఆ నాలుగు మూలల్లో ఎక్కడైతే ఆ కవర్ తగిలిందో ఆ కవర్ దగ్గర అసలు అదిగోండి ఎట్లా వచ్చేస్తుంది, పిండి పిండిగా అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం మిస్టేక్ అంతా నాదే, కానీ పాపం తను ఏమీ అనట్లేదు. ఏం చేస్తాను ఇంకా, ఎవరైనా మిస్టేక్ మిస్టేకే కదా అని. లైనింగ్ కూడా ఆఖరికి లైనింగ్ కూడా చూసారా మొత్తం శారీ అదిగోండి ప్రతి ఫోల్డ్ దగ్గర ఒక మూలకైతే ఉంది కదా కవరు, ఆ మూలలు మొత్తం ఇక చీకిపోయింది ఫ్రెండ్స్. శారీ వచ్చేసి రెండు వేల ఐదు వందలు, పెళ్ళి అని చెప్పేసి కుట్టమంది, మొత్తం సిల్వర్ జరీ అనమాట. అసలు ఫ్రెండ్స్ నా ఇంకా నేను ఎట్లా మాట్లాడుతున్నానంటే ఇట్లాంటి మిస్టేక్ ఎవరు చేయకూడదని ఏదో వీడియో కోసమో సరదాగా తీసాను మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. చాలా నేను బాధ ఇది ఇక్కడ ఓపెన్ చేసి చూపించు, ఇక్కడ చూపించు, మొత్తం భయంకరంగా చూసారా. అసలు ఇలాంటిది నేను లైఫ్లో చూడలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అనమాట. పెళ్ళికని కుట్టించుకుందామని ఎంతో ఆశపడి తీస్తే ఇట్లా అయిపోయింది.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఆల్రెడీ మీకు నేను ఈ వీడియో ముందు నిన్న అప్లోడ్ అయితే చేశానన్నమాట. ఇంకా నేను షాప్కి వచ్చిన తర్వాత చాలా ఆలోచించాను, తను ఇంత పెయిన్ అనుభవించకూడదు, ఈ శారీ ఎంతైనా ఉంటుందిగా ఫ్రెండ్స్, ఒక త్రీ హండ్రెడ్ శారీ పాడైపోయి కొడితేనే మనం ఫీల్ అవుతాం. అలాంటిది టూ సెవెన్ శారీ అలా అయిపోయిందంటే తనకి లోపల పైకి చెప్పకపోయినా ఫీల్ ఉంటుందని చెప్పేసి నేను ఎమ్మటే ఇంకా దీన్ని ఏదో ఒకటి అందంగా మార్చాలి, ఇది ఎక్కడైతే పాడైపోయిందో దీన్ని అందంగా మార్చాలని నేను చాలా అయితే ఆలోచించి మొత్తం వేస్ట్ అంతా కట్ చేసి నేను పీసెస్గా ఒక ఎయిట్ ఇంచెస్ నైన్ ఇంచెస్ పీసెస్గా మధ్యలో వచ్చిందనమాట. చూసారు కదా, నేను మొత్తం అలా మంచిగా ఇదేమో మంచి పీసెస్ అనమాట, ఈ కింద నుండి మొత్తం వేస్ట్ పాడైపోయినాయి అనమాట. అలా రెండు నేనైతే సపరేట్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ లైన్స్గా చీరలో మొత్తం ఇంకా అలా కటింగ్ చేసుకుంటూ వేస్ట్ని తీసేసుకున్నాను. చూసారు కదా, ఇవి మీకు ఆల్రెడీ నిన్న వీడియోలో పెట్టాను, ఇప్పుడు కూడా మీకు మళ్ళీ మెన్షన్ చేసి చూపించాను అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, నేను ఎందుకు ఇది మీకు వీడియో ప్రత్యేకంగా చూపిస్తున్నాను అంటే స్టిచ్చింగ్ అయితే నేను చూపించలేదు, కానీ ఇలా ఒక పాడైపోయిన దాన్ని అందంగా మార్చడం అనేది చాలా అద్భుతం. మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ. నాకు ఒక వెయ్యి రూపాయలు ఒక డ్రెస్కి వెయ్యి రూపాయలు ఇచ్చినా అంత హ్యాపీ ఉండదేమో కానీ ఫ్రెండ్స్, నేనైతే ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా మా ఫ్రెండ్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. అలాగే కాదు, ఆ శారీని చూసిన మా కస్టమర్స్ కానీ ఈరోజు నిన్న అదే I mean నిన్న ఎవరైతే చూసారో వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. అదే సాయంత్రం కల్లా ఈ ఫ్రాక్ని చూసి ఎలా స్టిచ్ చేశాను అనేది మీరు చూపించలేదు కానీ ఫైనల్ లుక్ అయితే చూపించాను ఫ్రెండ్స్. అదిగోండి, నేను అలా ఆ పీసెస్ని అన్నిటిని కూడా ఎయిట్ ఇంచెస్ వెడల్పులో కట్ చేసుకుని మొత్తం బారుగా జాయింట్ చేసుకుని దాన్ని స్టెప్ బై స్టెప్ కుచ్చులు ఫ్రాక్ ఉంటుంది కదా, అలా అయితే స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. స్టిచ్ చేయడం కూడా చాలా టైం పట్టింది, పడితే పట్టనివ్వండి, కానీ ఫైనల్ లుక్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నాకెక్కడ అంటే ఒక పాడైపోయిన దాన్ని నేను అందంగా మార్చాను అన్న ఒక తృప్తి ఉండిపోయింది. నెక్స్ట్ మా ఫ్రెండ్ శారీ పాడైపోయినా సరే పిల్లకి మంచి అందమైన ఫ్రాక్ స్టిచ్ అయిందని తను హ్యాపీ ఫీల్ అయింది. అలాగే కాదు, నాలో ఏం టాలెంట్ ఉన్నది కూడా బయటపడింది. ఎన్నో విధాలుగా ఈరోజు నాకు ఒక బాధలో నుంచి సంతోషం అంటారు కదా, ఇదేనేమో ఫ్రెండ్స్. నేనైతే అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాతో పాటు మీరు కూడా ఫీల్ అవుతారు కదా హ్యాపీగానే. చూసి మీరు కామెంట్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ అయితే చూసేద్దామా ఎంత బాగుందో చూసారు కదా, అచ్చం రెడీమేడ్ లుక్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నిన్న వీడియోలో కామెంట్ చేయమని నేను లైక్ చేయమని అడగలేదు, ఈ రోజు అయితే అడుగుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మిస్టేక్స్ రాకుండా చూసుకుంటారు. కవర్లో పెట్టేటప్పుడు జాగ్రత్త పడతారు. ఓకేనా ఫ్రెండ్స్? మరొక్కసారి చెప్తున్నాను, మన వీడియోని లైక్ చేయండి. ఈ పాప అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప, చాలా క్యూట్గా ఉంది కదా, డ్రెస్ కూడా చాలా అందంగా ఉంది కదా. Okay friends, bye.